ఓం నమ శివాయ. శ్రీ పర్వతవర్ధిని సహిత రామేశ్వర స్వామినే నమః. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామినే నమః. ఓం నమ శివాయ. MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం చారిత్రక సిద్దిపేట పట్టణంలోని శ్రీ పర్వతవర్ధిని సహిత రామేశ్వర స్వామి దేవాలయం వద్ద ఉన్నాం. ఈ దేవాలయం చారిత్రకమైనటువంటి ఘనకీర్తి గడించింది. దాదాపు మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం జీర్ణోద్ధరణ తర్వాత గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నిరాటంకంగా వార్షికోత్సవాలు, కళ్యాణోత్సవాలు, బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలో నిన్న ఈరోజు జరుగుతున్నటువంటి యజ్ఞ, హోమ, కళ్యాణ వార్షిక కార్యక్రమాల గురించి ఈ ఆలయ అనువంశిక ధర్మకర్త అయినటువంటి శ్రీ ఉమాపతి రామేశ్వర శర్మ మరియు ఆలయ నిర్వహణలో చేయూతనందిస్తున్నటువంటి అనేక భక్త బృందం మైటీవీ సిద్దిపేటతో మాట్లాడడానికి ఇప్పుడు సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఆ కార్యక్రమంలోకి వెళ్దాం. అయ్యా శివమా
పర్వద్వాదశ రామేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శుద్ధాలకరణాన్ని సమర్పయామి. నానానందే శుద్ధాచమనం సమర్పయామి. వస్త్రం అగోత్రాహారహరిచంద్ర రక్తవేద హిరణ్యాభేదాజమర్తాదు ఆయుక్షప్రజ్ఞం ప్రజ్ఞం శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థే చక్షుదాన్ సమర్పయామి. గంధద్వారా దురాదర్శాం నిత్యభట్టాంగలేషే ఈశ్వరీం సర్వభూతానాం ఆయనైతే పరాయణే సముద్రస్య గృహాయ మే ఈ చక్షదాన్ సమర్పయామి. అధ పుష్పై పూజయామి. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే ఓం విరూపాక్షాయ నమః. ఓం రామప్రియాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం త్రయమూర్తయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః.
ఆకారం త్రినేత్రం త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
ఓం ప్రాణాతయ నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమదాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సోమసుందరాయ నమః. జగత్కారణే నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం జగద్గురువే నమః. ఓం సర్వవిక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః.
దాని
భూతపతయే నమః. ఓం శుద్ధవిగ్రహాయ నమః. ఓం కంఠమధవే నమః. ఓం అజయాయ నమః. ఓం పాదమోచనాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం భూషదండపదే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం నక్షత్రధారాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రపదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపదే నమః. ఓం అఘోరపదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. త్రిజలం త్రిగుణాకారం త్రినేత్రం త్రిజయాయ ఏకబిల్వం ద్వార్పణం కాశీక్షేత్రకాలభైరవదర్శనం దయాజయమాభంతృత్వా ఏకబిల్వం ద్వార్పణం శశాకే శివభద్రే చ అత్యుత్రే గోపలే శుభైః సర్వపూజాం కరిష్యామి.
సర్వలో
ఏకపాపాని ఏకబిల్వం ద్వార్పణం బిల్వార్చనం ఎప్పుడే రామేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది నానావిధ ఫలముల పుష్పాక్షరాన్ని సమర్పయామి. ధూపం వనస్పతి ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపం రామేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఓం బ్రహ్మణే స్వాహ.
అవుతుంది. నైవేద్యం మంగళమాని రాజదీపం అందుకోవా భాస్కరన్న.
పాడు పాడు పాడు.
హారతి గొనుము ఓ శంకర, మము పాలింపరారా
రజత గిరి విహార
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు కాకా.
ఓ శంకర, మము పాలింపరారా ఓ పరమేశ్వర. నీ కొరకే నా గౌరి వేచున్నది, నీ కొరకే నా గౌరి వేచున్నది, మంగాళమందించ మనసైనది. కరుణింపరా ఓ గిరిజాపతే, కరుణింపరా ఓ గిరిజాపతే, నిన్నేల మరువనుర మహదీశ్వర, మము చేరరావేర లోకేశ్వర. నిన్నేల మరువనుర మహదీశ్వర, మము చేరరావేర లోకేశ్వర. రారా హారతి గొనుము ఓ శంకర, మము పాలింపరారా ఓ పరమేశ్వర. నిను చూడ నా కనులు కడలైనది, నా భావము పలికింపయుగమైనది. నిను చూడ నా కనులు కడలైనది, నా భావము పలికింపయుగమైనది. కరుణింపరా ఓ భవసాగరా, కరుణింపరా ఓ భవసాగరా, కాళేశ ముక్తీశ గంగాధరా, ప్రణవేశ పరమేశ మముగానరా. కాళేశ ముక్తీశ గంగాధరా, ప్రణవేశ పరమేశ మముగానరా. రారా హారతి గొనుము ఓ శంకరా, మము పాలింపరారా ఓ పరమేశ్వర. ఆది ప్రణవ రూప ప్రళయ తాండవ శివ, కైలాసాచల హిమాద్ర నిలయ, నిత్యామృత భస్మాభిషేక నాగాలాంకృత శిరో గంగాధరా. మంగళం నిత్యమంగళం.
సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుష.
విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
నిగమాగమనుత మందిర నగజామానస సుందర, నిగమాగమనుత మందిర పగజూపగ నీ నగుమోము దూపర జగదోద్ధార జయ మీరా భవహర. హాలాహలమును గళమున దాల్చిన బోళా శంకర, హాలాహలమును గళమున దాల్చిన బోళా శంకర, బాలుని మార్కండేయును బ్రోచిన శూలాయుధర, అలుకే చాలురా మా పిలుపే వినగరా, అలుకే చాలురా మా పిలుపే వినగరా, కైలాచల వాసమయ వాస మహేష కాపాడరా, కాల కాల కరుణాల వాల హరిచర్మధర నిగమోద్ధార జయ మీరా భవహర. గిరిజానర నిన్న నవరతమునే మదిని పలుకురా, గిరిజానర నిన్న నవరతమునే మదని దలతురా, వారు పలుకగా ఉమా మనోహర మౌనమేలరా, హర రాజేశ్వర హరతిది గోపురహర, హర రాజేశ్వర హరతిది గోపురహర, పరమశివ మదన గంటి పురీశ్వర పాలింపర, పరమశివ మదన గంటి పురీశ్వర పాలింపర, దారి చూపి నిన్ను దరి చేర్చరవ దయాసాగర. నిగమాగమనుత మందిర నగజామానస సుందర భగధూపగ నీనగు మోము దూపర జగదోద్ధార జయ మీరా భవహర, జయ మీరా భవహర. ఇదే భవానీవర రారా మంగళమందు కోరాహర, మా భారంబు నీదే భవానీవర. కనులార నిన్ను చూడ మనసున్నది, కనులార నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికింపచడమైనది, కనవేమయ ఓ కరుణామయ, కనవేమయ ఓ కరుణామయ, నీ కనికారమున లేక మనలేమయ. హరే రారా మంగళమందు కోరాహరా, మా భారంబు నీదే భవానీవరా. ఎడబాసి గడి అయిన విడనాడకు, ఎడబాసి గడి అయిన విడనాడకు, నీ ఒడిలో నన్నిడుగుమ్ము బడనీయకు, తడవెందుకు కరగడ చేయకు, కరగడెందుకు
ముందు గడిపిలుచకు.
రారా మందుకోరారా మా భారము నీవే భవానీ వర భవానీ వర పరమాత్మ విశ్వేశ వరదా శివ పరమాత్మ విశ్వేశ వరదా శివ భాసుర పాండురంగాక్షమ శ్రీకర పరమేశ్వర ఓ గిరిజా ప్రియ పరమేశ్వర ఓ గిరిజా ప్రియ శంకర దీన మందార శశిశేఖర
మంగళమందు మంగళమందు
మంగళమందు కోరారా మునీవే భవానీ వర.
భారంబు ఓహో రామదూత సారస్యధీ సమేత, ఓహో రామదూత సారస్యధీ సమేత, మంగళ సంజాత మారుత సంజాత మనోజ్ఞ గుణగణోపేత, మేరు ధీర కావరార, మేరు ధీర కావరార శుభకరాకార త్రితవరాధార. ఎన్నగాని రూపకళలు చిలుకు చిత్కళలు మదిలో మొదలు సద్గతులు, ఎన్నగాని రూపకళలు చిలుకు చిత్కళలు మదిలో మొదలు సద్గతులు, సన్నుతాంగా నిన్ను గణని, సన్నుతాంగా నిన్ను గణని కనులు మాకేలా కలుషితాలేగా, శుభమంగళ సంధాత మారుత సంజాత మనోజ్ఞ గుణగణోపేత, మేరు ధీర కావరార, మేరు ధీర కావరార శుభకరాకార త్రితవరాధార. జానకీ వార్త మన్యుసూక్త మంత్రగణిత మాన్య కపినేత నీత జానకీ వార్త, మంగళంబు విశ్వ వినుత,
మంగళంబో విశ్వ వినుత
గుణము మాచేత ప్రణవ సంకేత, శుభ మంగళ సంధాత మారుత సంజాత, ఓ రామదూత సారస్యధీ సమేత మంగళ సంధాత మారుత ఖ్యాత జగదే ఖ్యాతపురిని సుజనతాలోలా లీల వెలది మమ్మేలా. ఖ్యాత జగదే ఖ్యాతపురిని సుజనతాలోలా లీల వెలది మమ్మేలా. రమ్యమౌని రామరసన రమ్యమౌని రామరసన మొదలు మవ్వేలా రసవదాలోలా. ఓ రామదూత సారస్య ధీ సమేత మంగళ సంధాత మారుత సంజాత మనోజ్ఞ గుణగణోపేత మేరు ధీర కామరార మేరు ధీర కామరార శుభకరాకార ధృతవరాధార.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సిద్దిపేటలోని అతి పురాతనమైన ప్రాచీన దేవాలయం పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి దేవాలయం. అదే మనందరం శివాలయంగా కీర్తిస్తాం. అట్టి శివాలయంలో గత మూడు రోజుల నుండి త్రయాన్నిక దీక్షతో శివ కళ్యాణోత్సవ, వార్షికోత్సవ, బ్రహ్మోత్సవ కార్యక్రమాలు చక్కగా వేద పండితుల యొక్క స్వాహాకార వేదనాద సుస్వరంతో కార్యక్రమాలన్నీ ప్రారంభించబడ్డారు. ప్రతిరోజు ఉదయం గణపతి పూజ, స్వస్తి వాచనము, సుప్రభాత సేవ, అంకురార్పణము, ఆ తర్వాత ఆవాహిత స్థాపిత దేవతా పూజ, వాస్తు యోగిని నవగ్రహ క్షేత్రపాలక దేవతా పూజ కార్యక్రమాలు మొదటి రోజు అగ్ని ప్రతిష్టతో కార్యక్రమం పరిసమాప్తమైంది. మళ్ళీ రెండవ రోజు నిన్నటి రోజు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చక్కగా పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి కళ్యాణ మహోత్సవం అభిజిత్ లగ్నంలో ప్రారంభించబడి చక్కగా గోధూళి ముహూర్తం వరకు కూడా సుదీర్ఘంగా చక్కగా వేదోక్తంగా సాగినటువంటి ఆ కార్యక్రమం నిన్నటి రోజు మళ్ళీ హవనాదులతో రాయంత్రం త్రిశతి ఖడ్గమాలతో అమ్మవారి కుంకుమార్చనతో నిన్నటి కార్యక్రమాలన్నీ కూడా సుసంపన్నమైనవి. ఈరోజు ఉదయం ఉదయం చక్కగా స్వామివారికి ఏకాదశ రుద్ర అభిషేకము, ఆ తర్వాత స్వామివారికి ఆవాహిత స్థాపిత దేవత హోమములు అన్నీ కూడా పూర్తయినవి. ప్రస్తుతం
ఇప్పుడు స్వామివారికి చక్కగా పుష్పార్చన, మంగళహారతి, ఆ తర్వాత పూర్ణాహుతి కార్యక్రమములు ఉన్నవి. కనుక భక్తులు ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా రాలేకపోయినా కూడా ఈ ప్రసార మాధ్యమం ద్వారా చక్కగా దర్శించి పర్వతవర్ధిని సహిత రామేశ్వర స్వామి వారి దివ్య కృపకు పాత్రులు కాగలసిందిగా సకల భక్త జనావళి కూడా ఆ స్వామివారి అనుగ్రహంతో అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాలను చక్కగా సిద్దిపేట పట్టణంలో నిర్వర్తిస్తూనే ఉండాలని. ఎందుకంటే సిద్దిపేటనే ఒక గొప్ప ప్రసిద్ధిపేట. అంటే ఇక్కడ ఇవాళ కేదార్నాథ్లో కానీ అన్నదానం జరిగినా, అమరనాథుడి దగ్గర అన్నదానం జరిగినా, అయ్యప్ప స్వామివారి దగ్గర జరిగినా, తర్వాత శరభేశ్వరాలయంలో జరిగిన, ఎక్కడ అన్నదానమైనా, ఏ ధార్మిక కార్యక్రమమైనా, ఏ ఆధ్యాత్మిక కార్యక్రమమైనా, ఏ వార్షికోత్సవమైనా, కళ్యాణోత్సవమైనా, బ్రహ్మోత్సవమైనా, సామాజిక సేవ అయినా, అయోధ్యలో అన్నదానము చేసినా, ధర్మపురి పుష్కరాల్లో బ్రహ్మాండమైనటువంటి అన్నదానం చేసినా కూడా త్యాగధనులు, భక్త వరేణ్యులు, భక్త వదాన్యులు కలిగినటువంటి సిద్దిపేట ఒక ప్రసిద్ధిపేట. కనుక అనేకమైనటువంటి కార్యక్రమాల్లో కూడా చైతన్యవంతమైనది. అది ఆట పాట, రాజకీయ చైతన్యం నుండి మొదలు పెడితే సామాజిక స్పృహ వరకు కూడా ఒక అత్యున్నతమైనటువంటి గొప్ప సిద్దిపేట ధార్మిక ఆధ్యాత్మికాలకు ఒక బాట, ఒక పూదోట. కనుక భక్త వరేణ్యులంతా కూడా ఈ సత్సంకల్ప కార్యక్రమంలో పాల్గొని ఆ దివ్య స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా అందరినీ కోరుతూ శతమానం భవతి.